రాజ్యం వీర వీరభోజ్యం, నన్ను చంపి కూర్చున్నా సరే, లేదా నన్ను చెరసాల్లో పెట్టినా సరే, చెరసాల్లో పెడితే మాత్రం కాస్త కనపడుతూ ఉండు రోజు, సింహాసనం మీద నువ్వే కూర్చో, పెద్ద కొడుకు రాజ్యం ఇవ్వడం ధర్మం అని అన్నాడు దశరథుడు. కానీ రాముడు ఏం చేశాడు? వాళ్ళ నాన్న మాట విన్నాడా? వినలేదు కదా. అరణ్యానికి వెళ్ళాడే, నాన్న మాట కాదన్నాడు. ఈయన్ని పితృవాక్య పరిపాలకుడు అని ఎట్లా అంటాం? తండ్రి తనతో చెప్పక్కర్లా, ఎవరితో చెప్పినా పాటించటం పితృవాక్య పరిపాలన. తండ్రి మాట నిలబెట్టాడు దేవుడు. ఏదో పాత సినిమాలో ఒక పాట ఉంటుంది, తండ్రి మాట నిలుపుటకై తాను అడవులకేగెను అని. అంటే ఎందుకు వెళ్ళాడు? తండ్రి మాట నిలబెట్టడానికి కోసం వెళ్ళాడు. తండ్రి నువ్వు వెళ్ళు నాయనా అనలేదు, వెళ్ళొద్దన్నాడు. వెళ్ళొద్దన్న ఎందుకు వెళ్ళాడంటే తండ్రి మాట నిలబెట్టి తండ్రికి నరకం రాకుండా, అసత్య దోషం వాటిల్లి స్వర్గం నుంచి కింద పడకుండా, తండ్రికి ధర్మం అనేది నిలబడి ఉండడం కోసం తండ్రి మాట నిలబెట్టి. తండ్రి కైకకి మాట ఇచ్చాడు, ఆ మాట ప్రకారం ఈయన అరణ్యాలకు వెళ్ళాలి. కానీ తండ్రి వెళ్ళొద్దన్నాడు. అయినా ఎందుకు వెళ్ళాడంటే పిల్లలు అడుగుతారు ఇట్లాంటి ప్రశ్నలు మన్ని. రాముడు తండ్రి మాట కాదన్నాడు కదా, మేం మాత్రం కాదంటే ఏమిటి అని. దాని వెనకాల విషయం చూడాలి. మరి తల్లి మాట కూడా కాదన్నాడు ఈయన, అదెక్కడా? నువ్వు అడవికి వెళ్ళొద్దు నాయన అంది. లేదు నేను వెళ్తా అన్నాడు. తండ్రి మాట వినడం ఎంత ధర్మమో తల్లి మాట వినడం కూడా అంతే ధర్మం కదా అన్నది ఆవిడ. అవును వింటాను అన్నాడు. ఎలా వింటాను? ముందు మాట ఇచ్చింది తండ్రికి, అరణ్యవాసానికి పెడతాను, తర్వాత మాట ఇచ్చింది నీకు, తర్వాత నీ మాట వింటాను. ఎక్కడ పోయింది తల్లిదండ్రులు? ఇక్కడ పితృ పితృ శబ్దానికి తల్లిదండ్రులు ఇద్దరు అనే. తల్లి మాట వినాలి, తండ్రి మాట వినాలి. ఈ తండ్రి మాట వినడం అనే దాని మీద రాముడికి ఎంతటి భక్తి ఉందో తర్వాత తెలుస్తుంది. మీరు రామాయణం చదివి చూస్తే రాముడు పన్నెత్తి పలికింది ఎక్కడ అంటే, విశ్వామిత్రుడితో వెళ్ళేటప్పుడు అంత పెద్ద ధ్వని వస్తోంది, ఏమిటది అని అడుగుతాడు. సరయూ నది గంగా నదిలో కలుస్తూ ఉన్న సమయంలో. అలాగే ఈ ఆశ్రమం పాడుబడినట్టుందేమిటి, ఇక్కడ చూస్తే ఎవరో బాగా తపస్సు చేసిన వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు అని అడుగుతాడు సిద్ధాశ్రమం గురించి చెప్పేటప్పుడు. ఇలా ఒకటి రెండు ప్రశ్నలు గురువు గారిని అడిగింది తప్ప మాట్లాడల. నువ్వు విశ్వామిత్రుడి వెంట వెళ్ళమని రాముడు చెప్పాడా? దశరథుడు చెప్పాడా? దశరథుడు విశ్వామిత్రుడికి మాట ఇచ్చాడు, ఈయన వెళ్ళిపోయాడు అంతే. రాముడు వెళ్ళాడు అంటే లక్ష్మణుడికి చెప్పక్కర్లా, వెళ్ళిపోయాడు అంతే. యజ్ఞాన్ని రక్షించమడం అయిపోయింది విశ్వామిత్రుడి దగ్గర.
మరి వెనక్కి వెళ్ళిపోవాలిగా. మునులంతా మిథిలానగరం పెడదామంటున్నారు అంటే సరే అల్లా నమస్కారం పెట్టి ఊరుకున్నాడు, వెనకాల వెళ్ళిపోయాడు. నోరే తౌలు కాదు అని అల్లా. ఇవాళ మన పిల్లలైతే ఏమని చెప్తారు, మా నాన్నగారు మీతో వచ్చి యజ్ఞం బాగా రక్షించమన్నారు, ఆయన చెప్పిన పని అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా తిప్పుతున్నారు మమ్మల్ని, ఈ అడవుల్లో ఇవన్నీ తిరిగితే ఆ గడ్డి మీద పడుకోవాలి అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయి ఉండేవాడు. కనీసం నోరెత్త మాట అనేవాడు అల్లా. తాటక సంహారం అప్పుడు ఏం చెప్పాడు, ఎందుకు ఆలోచిస్తున్నావు, స్త్రీని చంపడం తప్పని ఆలోచిస్తున్నావా అని విశ్వామిత్రుడేవో కారణాలు చెప్తాడు. కాదు, ఎంత బలం ఉపయోగించాలని ఆలోచిస్తున్నానంటే మీ మాట నేను వింటాను. ఎందుకు వింటానంటే మా నాన్నగారు మీ మాట వినమన్నారు అంతే, మా తండ్రి గారు మీరు చెప్పినట్టు చేయమన్నారు గనక మీరు తాటకం చంపమన్నారు చంపుతా, అందులో నాకు ధర్మాధర్మ విచక్షణ ఏం లేదు. ఆలోచించింది ఎందుకంటే ఎంత బలం ఉపయోగించాలి స్త్రీ కదా అని ఆలోచించాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ధర్మం విషయానికి వస్తే ఆడ మగ అనే తేడా లేదా. ఆడ మగనే కాదు, ఏ మనం ఏమంటారు కన్సెషన్స్ లేవు. మాకు ప్రభుత్వం లేక రాజ్యాంగం మమ్మల్ని రక్షిస్తోంది కనుక నేను అల్లరి చెయ్యొచ్చు, మాకు ఫలానా రక్షణ ఉంది అని చెప్పి చేయడానికి వీల్లేదండి. ఇలాంటివన్నీ కూడా ధర్మం ముందు న్యాయం ముందు చట్టం అనకూడదు, ఎందుకంటే చట్టం రక్షిస్తుంది కనుక అది వేరు. ధర్మం ముందు న్యాయం ముందు ఇవేవి పనికిరావు. ఎందుకంటే రాముడికి తర్వాత తర్వాత చాలా పనులు చేయాల్సి ఉంటాయి. అప్పుడు సందేహం రాకుండా ఉండడానికే చాలా అద్భుతమైన శిక్షణ ఇచ్చాడండి విశ్వామిత్రుడు. వశిష్ఠుడు ఇచ్చింది ఒక రకమైన శిక్షణ, విశ్వామిత్రుడు ఇచ్చింది మరొక రకమైన శిక్షణ. ఈ ఇద్దరి మాట రాముడు ఎప్పుడూ కాదంట. అది గురువుల పట్ల ఆయనకున్నటువంటి గౌరవం. పితృవాక్య పరిపాలన అంటే ఎంత ఇష్టం అంటే రాముడికి అరణ్యవాసానికి బయలుదేరేటప్పుడు సీతాదేవి వస్తానంది. చాలా వాదిస్తాడు. ఆడపిల్లలందరూ ఒకసారి చదవండి, భర్తతో ఎలా వాదించాలో తెలుస్తుంది. నాకు నగలు కొనియలేదు, సినిమాకి తీసుకెళ్ళలేదు, ఇలాంటి వాటి కోసం కాదు వాదించాల్సింది. ఎందుకు వాదించాలి? వాదించేప్పుడు ఏ రకమైనటువంటి మీకు శక్తి ఉండాలి. ఒక మాట మాట్లాడాలంటే మీకు వెనకాల ధార్మికమైనటువంటి బలం ఉండాలి, ఒక నైతిక బలం ఉండాలి. ఆ నైతిక బలం ఉన్నప్పుడు వాదించాలి. వాదిస్తే గెలవక ఏం చేస్తారండి? మన దగ్గర సత్తా లేదు, మనం ధర్మ మార్గంలో లేము, మనం అడిగేది నైతికమైంది కానప్పుడే ఓడిపోతూ ఉంటాం. ఆడపిల్లలు తప్పనిసరిగా ఈ ఘట్టం చదువుకోండి. ఎప్పుడన్నా అదొక్కటి కావాలంటే చెప్తా, ఇప్పుడు కాదు.
చిట్ట చివరికి అంటుంది, పురుష రూపంలో ఉన్న స్త్రీకి ఇచ్చి వివాహం చేసినట్టు తెలియక మా నాన్నగారు మిథిలాధిపతి పై విదేహరాజు మిథిలా నగరంలో సంతోషంగా ఉన్నారు అంటుంది. బయలుదేరు అన్నాడు. ఈ రోజుల్లో అయితే రేపొద్దున కోర్టులో చూద్దామంటారు కదా. కానీ రాముడు అనలా. ఎందుకు అనలేదు? సీత అడిగిన దాంట్లో న్యాయం ఉంది. న్యాయంలో కూడా ప్రధానంగా ఈయన ఎందుకు తలుంచాడంటే మా తండ్రి మిథిలాధిపతి అంది. అంటే రామ, నీకో ధర్మం నాకో ధర్మమా? నువ్వేమో మీ నాన్న మాట వింటావా, నేను మా నాన్న మాట వినద్దు? మా నాన్న ఏం చెప్పాడు నన్ను నీకు పరిచయం చేసి పాణిగ్రహణం చేసేటప్పుడు? వాల్మీకి అండి సీత అంటే ఎంత ఇష్టం అంటే సీతాదేవిని చాలా గొప్పగా ఇంట్రడ్యూస్ చేశాడు. ఏ పాత్రని అలా ఇంట్రడ్యూస్ చేయడు, చాలా గొప్పగా. ఇయం సీత మమ సుత అంటూ జనక మహారాజు తన కూతుర్ని ఇంట్రడ్యూస్ చేసి మరీ రాముడి చేతిలో పెట్టి భద్రంతే పాణింగృహ్ణీశ్వ పాణిన, ఈ ఈమె చేతిని నువ్వు తీసుకున్నావంటే నీకు భద్రం అంటే అప్పటిదాకా రాముడికి భద్రత లేదు. భద్రంతే పాణింగృహ్ణీశ్వ పాణిన, ఈవిడేమన్నాడు? పతివ్రత మహాభాగా ఛాయేవానుగత సదా అన్నాడు. ఈ అమ్మాయి నా కూతురు పతివ్రత, చాలా అదృష్టవంతురాలు, నీడలాగా నిన్ను వెన్నంటి ఉంటుంది అన్నాడు. ముందరేమన్నాడు మొదటి శ్లోకంలో చివరి మాట? సహధర్మచరితవ, ఇప్పటిదాకా నా కూతురయ్యా, ఇహ నుంచి నీకు భార్య. భార్య అని చాలా పదాలు ఉన్నాయి కదా, సహధర్మచరిని ఎందుకన్నాడు? ధర్మ మార్గంలో నీ వెంట ఉంటుంది. నువ్వు ధర్మం తప్పావా నీ వెంట ఉండదు అనడానికి వీల్లేదు, నీడలాగా వెనకాల ఉంటుంది. అంటే సీతమ్మ గారి మొగుడు గారు ధర్మం తప్పకూడదండి. జనకుడు పెట్టిన మూడు అంత గొప్పగా ఉంది. ఆవిడేమో నిన్ను వదిలిపెట్టదు, ధర్మ మార్గంలో ఉంటేనే నీ వెనకాల ఉంటుంది. కనుక సీతాపతిగా నువ్వు ధర్మాన్ని తప్పకూడదు అని చెప్పాడు మా నాన్న. ఇవన్నీ గుర్తొచ్చాయి రాముడికి. నేను ఎంత పితృవాక్య పరిపాలకున్నో నా భార్య కూడా అంత పితృవాక్య పరిపాలన చేస్తోంది కదా అని బయలుదేరు అన్నాడు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.